నీ జీవితంలో కష్టాలతో, వేదనలతో, శ్రమలతో ప్రతిదినము దుఃఖమే నీ ఆహారంగా నీ జీవితం కలిగి ఉన్నావా? ఇక నా జీవితం ఇంతే అనేటువంటి స్థితిలో నీవు ఉన్నావా? అయితే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుల వారు ఈ మాట నీ కొరకే చెప్తున్నారు. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతునని సెలవిస్తూ ఉన్నాడు. నీ శ్రమలు ఎలాంటివైనా, నీ బాధలు ఎలాంటివైనా, నీ కష్టాలు ఎలాంటివి అయినా, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు వాటన్నిటిని లో నుండి నిన్ను విడిపించి నిన్ను ఒక ఎత్తైన స్థలంలో నిలబెట్టేందుకు ఆయన ఆశపడుచున్నాడు. ప్రభు అయిన క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి మీ శ్రమల్లో నుంచి విడిపించగలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుడు.